ఐఫోన్ ప్రియులు ఎప్పుడెప్పుడా అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న యాపిల్ ఐఫోన్ 16 సిరీస్ ఫోన్ల విక్రయం శుక్రవారం దేశవ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాంకేతిక తరహాల్లో యాపిల్ ఇంటెలిజెన్స్ ఏఐతో శక్తిమంతంగా రూపొందించిన ఈ ఫోన్లను కొనుగోలు చేసేందుకు వినియోగదారులు యాపిల్ స్టోర్ల ముందు క్యూ కట్టారు. శుక్రవారం తెల్లవారుజామున విక్రయాలు ప్రారంభం కాకముందు నుంచే స్టోర్ల ఎదుట లైన్లో నిలబడి మరీ నిరీక్షించారు. ముంబై, ఢిల్లీ సహా దేశాల్లోని వేరెవేరు నగరాల్లోని యాపిల్ స్టోర్స్, పెద్ద మాల్స్ బయట జనం పెద్ద ఎత్తున బారులు తీరారు. యాపిల్ స్టోర్ సిబ్బంది తలుపులు తీసి లోపలకు ఆహ్వానించగానే వినియోగదారులు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఆనందంగా స్టోర్లోకి వెళ్లి సరికొత్త మోడల్ ఐఫోన్లను కొనుగోలు చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారాయి. యాపిల్ క్రేజ్ ఇలా ఉంటుందంటూ కామెంట్లు వస్తున్నాయి.